దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథం పదహారో అధ్యాయం రెండవ వచనంలో ఉంటుంది, నీవే ప్రభుడవు, నీకంటే క్షేమాధారము నాకు ఏమీ లేదు అని దావీదు గారు దేవునితో మనవి చేసుకున్నారంట. గమనించండి, క్షేమాధారము గురించి క్షేమంగా ఉండడానికే మనం ప్రయత్నం చేస్తాం. క్షేమము ఎక్కడ ఉందంట? దేవుని యొద్ద ఉంది. అంటే క్షేమాధారము నీవే అనట్లేదు, నీవే అని మనవి చేసుకుంటున్నాడంట. అంటే మనకి క్షేమము కావాలి అంటే దేవుణ్ణి మనం మనవి చేసుకోవాలి. అంటే ప్రభువా, క్షేమాధారము నువ్వే, నాకు దిక్కు నువ్వే ప్రభువా అని మన హృదయంతో మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడిగినప్పుడు మన కుటుంబం కట్టుకోవడంలో క్షేమంగా ఉంటాం, మన వ్యక్తిగత జీవితంలో క్షేమంగా ఉంటాం, మనం చేసే పనుల దగ్గర క్షేమంగా ఉంటాం, మన ప్రయాణాల్లో క్షేమంగా ఉంటాం. అటువంటి కృపను దేవుడు దయచేయునుగాక. ఆమేన్.